RTC staff and workers federation రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్యపై చేసినటువంటి అక్రమ సస్పెన్షన్ తక్షణమే ఎత్తివేయాలని సిఐటి ఏలూరు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. RTC పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యాజమాన్యం చాలా అన్యాయంగా, దుర్మార్గంగా సిహెచ్ సుందరయ్యని సస్పెండ్ చేశారు. ఉద్యోగ సంఘాల సమావేశంలో పాల్గొన్నారనేటువంటి కారణంతో తర్వాత రోజు పత్రికల్లో వచ్చినటువంటి ఒక వార్త ఆధారంగా ఈ సస్పెన్షన్ చేశారు. ఇది కుట్రపూరితంగా, ఉద్దేశపూర్వకంగా కావాలని జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు ఇటువంటి తప్పుడు చర్యలకు పాల్పడ్డారు. ఇది అన్యాయం, దుర్మార్గం. తక్షణమే సస్పెన్షన్ ఎత్తివేయాలని మేము సిఐటికి మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు ఎన్నికల నియమావళికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో సంబంధం లేనటువంటి అంశాల ఆధారంగా ఈరోజు ఆయన సస్పెండ్ చేశారు. అసలు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఏమొస్తుంది? రాజకీయ పార్టీల తరఫున ప్రచారం చేయడం, ఒక అభ్యర్థికి ఓటేయమని చెప్పి ప్రేరేపించడం, ఇటువంటివన్నీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లోకి వస్తాయి. కానీ అటువంటి అభియోగాలు ఏమి సుందరయ్య గారి మీద ఏం నమోదు కాల. కేవలం ఉద్యోగ సంఘాల మీటింగ్లో పాల్గొన్నారు. తర్వాత రోజు పత్రికలో ఒక వార్త వచ్చింది. దీని ఆధారంగా మీరు ఏ రకంగా ఆయన మీద సస్పెన్షన్ చేస్తారు అంటే జిల్లా అధికారులు కావాలనే కుట్రపూరితంగా ఈ రోజున సుందరయ్య గారిని సస్పెండ్ చేశారు. ఇలాంటి తప్పుడు చర్యల్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిల్లా అధికారులు చేసినటువంటి తప్పుడు చర్యలు ఏవవుతున్నాయో దీనిపైన రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేస్తాం. ఇప్పటికైనా సరే పై అధికారులు స్పందించి ఇటువంటి దురుద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా ఇటువంటి సస్పెన్షన్లు ఏవైతే చేశారో వాటిని వెనక్కి తీసుకోవాలని కూడా మేము కోరుతాం. రిటర్నింగ్ అధికారి ఈయన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను ఉల్లంఘించాడు అని చెప్పి రిపోర్ట్ ఇవ్వాలి. వాస్తవంగా ఆ రిపోర్ట్ ఏమి ఇవ్వకుండా ఏమీ లేకుండా కావాలని ఈ రకంగా చేయడం అనేటువంటిది ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి విషయం. అందుకనే ఇటువంటి తక్షణమే సస్పెన్షన్ని వెనక్కి తీసుకోమని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.